ఫ్రెండ్స్, ఐదుగురు MLA లు రాజీనామా. ఈ విషయాలు నేను తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీకి ఊహించని ఎదురు దెబ్బ తగిలి ప్రమాదం పొంచి ఉన్నట్లు సోషల్ మీడియాలో వార్తలు వస్తున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఐదుగురు MLA లు రాజీనామా చేయబోతున్నట్లు సోషల్ మీడియాలో కొత్త చర్చ మొదలైంది. ఓ మహిళా మంత్రి కారణంగా ఈ ఐదుగురు MLA లు రాజీనామా చేస్తారన్నారని చెబుతున్నారు. అయితే ఈ మేరకు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు తేల్చి చెప్పారట. ఐదుగురు MLA లతో పాటు ఒక ఎమ్మెల్సీ కూడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు చెబుతున్నారు. తమ జిల్లాలో ఉన్న ఆ మంత్రి కారణంగా జనాల మధ్య తిరగలేకపోతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు MLA లు. తమ నియోజకవర్గాల్లో కూడా సదరు మంత్రి కుటుంబ సభ్యులు తలదూర్చడమే దీనికి కారణమని అంటున్నారు. ఆ మంత్రిపై యాక్షన్ తీసుకోకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడమే కాకుండా ఎమ్మెల్యే పదవులకు రాజీనామా చేస్తామని కాంగ్రెస్ అధిష్టానానికి తేల్చి చెప్పారట. దీంతో దీనిపై కాంగ్రెస్ పార్టీ దృష్టి సారించింది. ఆ మంత్రిపై యాక్షన్ తీసుకునేందుకు రంగం సిద్ధం చేసిందని చెబుతున్నారు. చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఐదుగురు MLA లు రాజీనామాకు సిద్ధమయ్యారు. Thank for watching friends.